అదే నీ అయినాయో లేదా అని అంటున్నా.
తీసుకపోతావా? తీసుకపో, వస్తా. రానాకు వచ్చిన నా చేతిలో ఉన్నది ఇదొకటి.
అయినా మరి తెంపే సత్తి పెద్ద పెద్ద.
ఎంత నువ్వేంది ఏ పోరాడు ఇండ్లకి పోతాం, కానీ దీంతోనే పోరాడుతున్నాను. ఇదే మా అమ్మ, మా అమ్మ కానది మా అమ్మ కాదు.
ఊరు ఆత్మకూరు, తలారి నరసింహులు. నాకు 1,00,000 రూపాయలు ఉండే బ్యాంకులో, 1,00,000 రూపాయలు మాఫీ అయింది, రుణమాఫీ. చాలా సంతోషం. రైతు పని చేసుకుంటాం, అటు ఆ పని ఈ పని చేసుకుంటాం. రైతు మాఫీ చేసినందుకు చాలా ధన్యవాదాలు.
నా పేరు వడ్ల బింబాదాచారి, ఆత్మకూరు గ్రామం, సదాశివపేట మండలం, సంగారెడ్డి జిల్లా. నిన్న మన సీఎం గారు రైతు రుణమాఫీ పైన ప్రకటన చేయగానే తెలంగాణ రాష్ట్రంలో పండుగ వాతావరణం నెలకొన్నది. కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్లో ఇచ్చిన వాగ్దానం మేరకు ఈ యొక్క రుణమాఫీ పైన కాంగ్రెస్ పార్టీ ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. దానికి అందరి రైతుల తరపున మేము హర్షం వ్యక్తం చేస్తున్నాము. దానికి ఈరోజు మాకు పండుగ దినం లాగా ఉన్నది. దానికి ప్రత్యేక ధన్యవాదాలు మన సీఎం రేవంత్ రెడ్డి గారికి. అలాగే కాంగ్రెస్ పార్టీ అంటేనే మనము ప్రతి ఒక్కటి మాట ఇస్తే తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ. గత ప్రభుత్వం, గత సీఎం గారు రాజశేఖర రెడ్డి గారు కూడా ఏకకాలంలో రుణమాఫీ చేయడం జరిగింది. తర్వాత ఏ ముఖ్యమంత్రి కూడా ఏకకాలంలో రుణమాఫీ చేసిన దాఖలాలు లేవు. నెక్స్ట్ మళ్ళా తర్వాత అదే కోవలో ఆయన బాటలో నడిచిన మన సీఎం రేవంత్ రెడ్డి గారే నెక్స్ట్ ఏకకాలంలో రుణమాఫీ చేయడం జరిగింది. దీనికి మాట తప్పని మడమ తిప్పని నాయకునిగా రేవంత్ రెడ్డి గారు మరోసారి చాటుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పక్షాన నిలబడే పార్టీ. దీనికి మేము రైతుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము తెలంగాణ ప్రభుత్వానికి.
మిద్దెల రాములు, మాది ఆత్మకూర్ విలేజ్, మండల్ సదాశివపేట్. రుణమాఫీ అయినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వానికి రుణపడి ఉన్నాను. సీఎం గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
నా పేరు మల్లేశం, ఆత్మకూరు గ్రామం, సదాశివపేట మండల్, సంగారెడ్డి డిస్టిక్. ఆత్మకూరు నా సొంత గ్రామంలో వ్యవసాయం చేసుకుంటాను. వ్యవసాయం కొరకు పంట రుణాలు తీసుకున్నాము. ఇంతవరకు ఉన్న ప్రభుత్వంలో గత మాకు మాఫీ వర్తించలేదు. బ్యాంకు వాళ్ళు నోటీసులు ఇచ్చి ఇబ్బంది పెట్టడం జరిగింది. రాహుల్ గాంధీ మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారు ఆయన ఆశయాలను, హామీలను నెరవేర్చిండు. తెలంగాణ ప్రభుత్వంలో అందరికీ పండుగ వాతావరణం ఉంది. రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.